రంగంలోకి దిగిన వైఎస్ జగన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల పనితీరుపై అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఈవీఎంలు యథేచ్ఛగా ట్యాంపరింగ్ చేశారని, వాటిల్లో రికార్డైన ఫలితాలను తారుమారు చేశారంటూ ప్రతిరోజు వార్తలు వస్తున్నాయి. దాదాపుగా నూట నలభైకి పైగా లోక్సభ నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితా కంటే అధికంగా ఓట్లు పోలు కావడాన్ని దీనిని నిదర్శనంగా చూపిస్తున్నారు. Senior advocate Prashant Bhushan, Congress party Lok Sabha మాజీ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పటికే ఈ అంశంపై గళం విప్పారు. ఇక ప్రశాంత్ భూషణ్ అయితే అడుగు ముందుకు వేసి న్యాయ పోరాటానికి కూడా సిద్ధపడుతున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఏపీలో వెలువడిన ఫలితాలు రాష్ట్ర ప్రజలను అయితే ఆలోప ఆలోచింపచేస్తున్నాయంటున్నారు. తాము వేసిన ఓట్లు ఏమైపోయాయనేది వారిని ఆందోళనకు గురి చేస్తోందని, ఎందుకంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుచుకుంటామనే ధీమాతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం కావడమే దీనికి ప్రధాన కారణం అంటున్నారు. ఇక అనేక నియోజకవర్గాల్లో వేల కొద్ది ఓట్లతో తేడాతో ఓడిపోయారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు. నూట ఇరవైకి పైగా అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు యాభై వేలకు పైగా ఓట్లు పోల్ కావడం అనేది అసాధ్యమనే అభిప్రాయం ప్రజల్లో బలంగా నాటుకుపోయింది అంటున్నారు. ఇక పోలింగ్కు ముందు వరకు ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీపై వ్యతిరేకత లేదని ఆ పార్టీ నాయకులు సైతం తేల్చి చెప్తున్నారు. అయితే ఈవీఎంలు హ్యాక్ చేయడం లేదా వాటిని మార్చేయడం, మ్యానిపులేషన్ వల్లే ఏపీలో ఫలితాలు తారుమారయ్యాయనే వాదనలు అయితే లేకపోలేదు. ఇక ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ నియోజకవర్గంలో షిండే వర్గానికి చెందిన శివసేన అభ్యర్థి రవీంద్ర వైకర్ వ్యవహారం దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. సోషల్ మీడియా జైంట్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ సైతం ఈవీఎంపై ఓ సంచలన ట్వీట్ చేశారు. ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చని ఆయన తెలిపారు. మనుషుల ద్వారా లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా ఈవీఎంలను హ్యాక్ చేయడం సాధ్యపడుతుందని చెప్పారు. ఎన్నికల్లో ఈవీఎంల వినియోగాన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ పరిణామాలపై తాజాగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఈవీఎం ఫలితాల పనితీరుపై అనుమానాలను వ్యక్తం చేశారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఈవీఎంలపై స్పందించడం ఇదే తొలిసారి కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. న్యాయం జరగడమే మాత్రమే కాదు, అది జరిగినట్లు కనిపించాల్సిన అవసరం కూడా ఉందని జగన్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే అది బలంగా కనిపించాల్సిందేనని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ప్రతి అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశంలో కూడా ఎన్నికల ప్రక్రియలో పేపర్ బ్యాలెట్లను ఉపయోగిస్తోందని జగన్ గుర్తు చేశారు. అలాంటి దేశాల్లో ఈవీఎంలను వినియోగించట్లేదని చెప్పారు. మన ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టుకోవడంలో భాగంగా ఈవీఎంలకు బదులు ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్లను ఉపయోగించే బాటలో సాగుదామని పిలుపునిచ్చారు.